హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఒక మిత్రుడు కామెంట్ పెట్టండి, మీరు కూడా ఏమైనా ప్లాట్లు ఉంటే కూడా కామెంట్ పెట్టొచ్చు. ఇరవై రెండున్నర వెడల్పండి, రోడ్ ఫేసింగ్, అరవై ఫీట్లు లోతు, అదే పొడవండి, దక్షిణం ఫేసు, సౌత్ ఫేసు. అయితే ప్లాన్ చేస్తున్నామండి, కొద్దిగా ఫ్రీగా ఉన్నాం. అయితే మీరు ఎవరైనా కామెంట్ పెట్టండి, చేస్తాం. తొందరగా కావాలంటేనేమో పర్సనల్గా చేయించుకోండి, దానికి ఫీజు తీసుకుంటామండి. లేదు మాకు లేట్ అయినా పర్వాలేదు అనుకున్న వాళ్ళైతే కామెంట్ పెట్టండి, మేము టైం ఉన్నప్పుడు చేసి వీడియో అనేది అప్లోడ్ చేస్తాం. ఓకే, కొంత మీరు చేయవలసింది ఏంటంటే, మీరు ఇల్లు కట్టుకోవాలని చెప్పని ఆలోచన అనేది కానీ ఉంటే వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా వింటూ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు అర్థమవుతుందండి. ఎందుకంటే ఏవి ఎక్కడ పెట్టాలనేది కొన్ని కొన్ని ఒట్టిగా ఏదో గాల్లో మేడలు కట్టినట్టు మ్యాప్ వేసి అట్లా చూపిస్తే ఏం అర్థమవుతుంది, అర్థం కాదు. అందుకని స్కిప్ చేయకుండా పూర్తిగా మీరు లాస్ట్ వరకు చూసి అప్పుడు వీడియో వీడియో కనుక ప్లాన్ కనుక మీకు నచ్చితే అప్పుడు మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ అనేది చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి, అప్డేట్ అవుద్ది. ఇంకోటి ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే మీ డబ్బులు పోవండి. ఏదైతే యూట్యూబ్లో మీరు చూసినప్పుడు యాడ్ వస్తుందో ఆ యాడ్ యొక్క డబ్బులు ఒక రూపాయి ఇచ్చిండు అనుకోండి, యూట్యూబ్ కూడా అరవై రూపాయలు తీసుకొని మనకు ఒక నలభై పైసలు ఇస్తారు, వాడు అరవై పైసలు తీసుకుని నలభై పైసలు అనేది మనకి ఇస్తారు. ఆ విధంగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసిన దానివల్ల మీకు ఉపయోగమే. మేము చేసే ప్రతి పని కూడా దాంట్లో మీకు ఏదో ఒకటి నచ్చుతుండొచ్చు, మీకు ఎలాంటి మైనస్ అనేది ఉండదు. ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. ఇంకొకటి వినండి వినండి ఇంకొకటి మీకు పర్సనల్గా ప్లాన్ కావాలంటే అద్భుతంగా చేసిస్తామండి. మా నంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాము, స్క్రీన్ మీద కూడా ఉంటుంది, చిన్నగా ఉంటుంది number, double nine one two zero two three triple five. Ground floor కానీ, గ్రౌ జీ ప్లస్ వన్ కానీ, డూప్లెక్స్ కానీ, ఇంకా ఎవరైనా డబ్బులు పెట్టుకోగలిగితే పాత ఇల్లు కట్టుకున్న వారు ఉంటే మీరు చెప్పండి. మీరు ఈ వీడియో చూస్తారు కదా, వాళ్ళు ఏదైనా కొద్దిగా వాస్తు లేక ఇబ్బంది పడుతూ ఉంటే, నైరుతులలో బాత్రూమ్లు, మెట్లు ఇలాంటి ఇబ్బందులు పడుతుంటే కూడా వాళ్ళకి మీరు చెప్పండి, పలానా పలానా వాళ్ళు చూస్తారని చెప్పండి, లేకపోతే వీడియో షేర్ చేయండి. ఆ విధంగా చేయండి. మనకు తెలిసిన మంచి నలుగురు పంచడం తప్పులేదండి. అలా హైదరాబాద్ సరౌండ్లో రెండు వందల కిలోమీటర్ల వరకు వచ్చి చూస్తాము, ఫీజు తీసుకుంటామండి. మీరు కాంటాక్ట్ చేసి మాట్లాడచ్చు. స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి మనకు సౌత్ ఫేసింగ్ అండి. ఇక్కడ మనము నలుదిక్కుల అంటే మనం కట్టుకునే ఇంటికి నాలుగు వైపులా ఎంతెంత స్థలం అనేది వదిలిపెట్టుకుంటాం అనేది ఫస్ట్ చెప్తాను నేను. తూర్పు వైపు రెండున్నర ఫీట్లు, ఉత్తరం వైపు ఆరు ఫీట్లు, పడమర వైపు ఒకటిన్నర ఫీట్లు, దక్షిణం వైపు పద్నాలుగు ఫీట్లు పార్కింగ్ ఇచ్చుకుంటున్నాం. ఇక్కడ ఒక ఫీట్ అనేది మనము దక్షిణం వైపు ఓపెన్ వదిలిపెడుతున్నాం. అయితే ఇక్కడ వచ్చేసి ఒకటి రెండున్నర ఫీట్లు, రెండు ఫీట్లు, రెండున్నర ఫీట్లు చిన్న గేట్ అనేది ఒక గేట్ పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ కార్ పార్కింగ్ వస్తుందండి. మీకు కార్ పార్కింగ్ ఎక్కువ కావాలంటే కూడా నేను లాస్ట్లో చెప్తాను ఎక్కడ తగ్గించుకోవాలని. ఇక్కడ వచ్చేసి ఒక గేట్ వచ్చేసి ఎనిమిది ఫీట్ల ఒక గేటు, మెయిన్ గేట్ అనేది ఒకటి పెట్టుకోండి, మెయిన్ గేట్ ఒకటి.
నెక్స్ట్ పోతే ఇక్కడ మనకి ఏదైతే ఈ మెట్లు వస్తున్నాయో ఈ మెట్లు ఒక ఫీట్ వదిలేసి మూడు ఫీట్లు మూడు ఫీట్లతోటి తూర్పు పరమడలో మెట్లు అనేవి తీసుకోవాలండి. మనకి ఇక్కడ ఎనిమిది ఫీట్ల నుంచి ఈ దక్షిణం గోడకి ఏదైతే ఉంటుందో తొమ్మిదిన్నర ఫీట్లు తీసుకోండి. అంటే మీరు మెట్లు తొమ్మిది ఫీట్లలోనే ఎక్కించుకోవాలండి. లేదు తొమ్మిదిన్నర ఫీట్లు అంతకంటే ఎక్కువ జరగవద్దు, ఎందుకంటే పార్కింగ్ కూడా డిస్టర్బ్ అవుద్ది. ఈ మెట్లకి ఈ ఇంటికి మధ్యలో ఆరు ఏడు పోతే ఇంకా ఏడు ఇంటూ ఇక్కడ ఒక ఎనిమిది ఫీట్లు ఇటు నుంచి తీసుకుంటే మీరు అంటే ఇక్కడ ల్యాండింగ్ అనేది కలిసి వస్తుందండి. ఈ పరమడ వైపు ఏదైతే ఉందో ఫీటున్నర ఉందో ఫీటు బాక్స్ లాభం తీసుకుంటారు, ఇది కలిసి వస్తుంది మీకు. నేను ఇక్కడ ఏం చేస్తాను, ఈ ఏడు ఫీట్లు ఇంటూ ఎనిమిది ఫీట్లు ఏదైతే ఇది ఉన్నదో ఇక్కడ ఓపెన్, ఈ ఓపెన్లో కాళ్ళు కడగటము, బాత్రూములు పెట్టటము ఇలాంటివి చేస్తే పొరపాటున ఓపెన్గా ఉంది కదా అని చెప్పని అలాంటిది చేస్తే మేము వాస్తున్నాము అని చెప్పని చేస్తే మీ పతనం అనేది ఆ రోజే స్టార్ట్ అవుద్దండి. నేను పచ్చిగా చెప్తున్నా, కొంతమంది అది పెట్టుకోవద్దు అది అని చెప్పి చెప్తారు. నేను క్లియర్గా చెప్తున్నా, మీ పతనం అనేది ఏ రోజైతే ఇక్కడ టాయిలెట్లు పెట్టి కాళ్ళు కడిగి డస్ట్ బిస్ట్ ఏదైతే వేస్తారో ఇక్కడ మీ పతనం ఆ రోజే స్టార్ట్ అవుతుంది. కాకపోతే కొద్దిగా లేటుగా అనేది మీకు అర్థమవుతుంది. అర్థమైనాక మళ్ళీ మాలంటలు పిలిపించి డబ్బులు ఇచ్చి ఇవన్నీ చెప్పించుకోవాలి. అవి అవసరం లేదు కదా, ముందు జాగ్రత్తతోటి జాగ్రత్త చేసుకోండి. ముందు జాగ్రత్తతోటే మనం జాగ్రత్తగా ఉంటే బాగుంటుందండి. నెక్స్ట్ పోతే మెయిన్ డోర్. మనకు పార్కింగ్ వచ్చేసి పద్నాలుగు ఫీట్ల పొడవు, పది ఫీట్ల వెడల్పు వస్తుందండి పార్కింగ్. పెంచుకోవడం కూడా చెప్తా లాస్ట్. మెయిన్ డోర్ వచ్చేసి మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు అండి ఆగ్నేయంలో. కానీ నాకు నా సొల్యూషన్ అయితే ఇక్కడ పెట్టుకుంటే ఏమవుతుందంటే కిచెన్ కొంత డిస్టర్బ్ అవుతుందండి. కాబట్టి ఇక్కడ రెండున్నర ఫీటు వరుస అందించిన, లేదు మాకు ఇంకొక ఆరు ఇంచులు కూడా ఎక్కువ కావాలనుకుంటే ఈ బెడ్రూమ్ ఏదైతే ఈ కిచెన్ ఏదైతే ఏడు ఫీట్లు ఇస్తున్నామో అది ఆరున్నర చేసుకొని మీరు మూడు ఫీట్లు కూడా చేసుకోవచ్చు అండి. కానీ యాక్చువల్గా అయితే మేము ఈ విధంగా ఇస్తాం ప్లాను. మీరు పెంచుకుంటే కూడా బాగుంటుందండి, అది కూడా బాగుంటుంది. మూడు ఫీట్లు మూడు ఫీట్లు చేసుకుంటే కూడా ఈ విధంగా ఇక్కడ నుండి ఎంట్రన్స్ అనేది పెట్టుకునేది సింహద్వారం అనేది ఇక్కడ తూర్పు వైపు పెట్టుకుంటే ఈ దక్షిణం ఫేస్ అయినా కూడా ఇంటికి చాలా బాగుంటుందండి. ఇక్కడ యాక్చువల్గా మేము ఇస్తాము, కానీ అది మీ ఇష్టం అండి, పెట్టుకోవటం పెట్టుకోకపోవటం. పెట్టుకోకపోవటమే కరెక్ట్ నాకు తెలిసి నైంటీ పర్సెంట్. కిచెన్ డిస్టర్బ్ అవుద్ది, చాలా ఇబ్బంది అవుద్ది. సరే, ఆ విధంగా తీసుకుంటే ఈ తూర్పు కాంపౌండ్ వాళ్ళ నుంచి పోయి మెయిన్ డోర్ అనేది ఇక్కడ పెట్టుకోండి, బాగుంటుందండి. అది కూడా డోర్ ఎట్లా అంటే సింగిల్ ఫ్రేమ్ అండి, మూడు ఫీట్ల వెడల్పుతోటి ఆరు ఫీట్ల పదకొండు ఇంచుల హైట్లతోటి సింగిల్ ఫ్రేమ్ అనేది పెట్టుకోండి. ఇది ఇక్కడ మెయిన్ డోర్ ఇచ్చుకుంటే ఫస్ట్ మనం ఎంటర్ అవుతుంది. ఇంకోటి ఇక్కడ సిట్అవుట్ వస్తుంది. సిట్అవుట్ కూడా ఇక్కడ తూర్పు వైపుకి ఇచ్చుకోండి ఒక డోరు, లేదా ఉత్తరం వైపు ఒక డోర్ ఇచ్చుకోండి, అది మీ ఇష్టం అండి, సరిపోతుంది. ఇక్కడ ఒక డోరు, ఇక్కడ ఒక డోరు, ముఖద్వారాలు రెండు పెట్టుకుంటే సరిపోతుందండి. అయితే హాల్లోకి వస్తాం. హాల్లోకి వచ్చిన తర్వాత ఈ డోర్ నుండి హాల్ వచ్చేసి మనకు పదహారున్నర ఫీట్లు తూర్పు పరవడ వస్తుంది, ఉత్తర దక్షిణంలో పదకొండు ఫీట్లు హాల్ వస్తుందండి. ఈ హాల్లో నుండి కిచెన్ సెక్షన్ చెప్దాం. కిచెన్ వచ్చేసి మనకు ఏడు ఫీట్లు వెడల్పు, మొత్తము పదిహేను ఫీట్లు పొడవు వస్తుందండి. అయితే దీంట్లో మనము కిచెన్లో ఒక పూజ రూమ్ అనేది, అంటే కిచెన్కి టచ్ కాకుండానే పూజ రూమ్ అనేది డోర్ కూడా ఉత్తరం వైపు ఇస్తున్నామండి. ఎందుకంటే పడమర వైపు డోర్ ఇస్తే ఏమవుద్దంటే ఇందులో కిచెన్ లేక ఆడవాళ్ళు ఊరికి అటు ఇటు నడుస్తుంటారు కదా, నడిచే దానివల్ల మంచి రోజులు చెడు రోజులు ఉంటాయి కదా కొన్ని రోజులు, అప్పుడు కొద్దిగా ఇబ్బంది లాగా వాళ్ళు ఫీల్ అవుతారు. మనకు కూడా ఒక దేవుడి ముందు రూమ్ నుంచి నడవటం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఇటువైపు ఇటువైపు ఉత్తరం వైపు డోర్ ఇస్తే ఎలాంటి డిస్టర్బ్ ఉండదండి. నాలుగున్నర ఫీట్లు ఇంటూ ఐదు ఫీట్లు, ఉత్తర దక్షిణం ఐదు ఫీట్లు, తూర్పు పరమలో నాలుగున్నర ఫీట్లు పూజ రూమ్ ఇస్తున్నామండి. ఇక్కడ మీరు ఇంకా రెండున్నర ఫీట్లు ఉంటుంది. ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత కిచెన్ అనేది ఈ విధంగా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత ఎల్ షేప్లో ప్లాట్ఫామ్ తీసుకోవచ్చు మీరు. ఇక్కడ మెయిన్ డోర్ తీసుకోకపోతే, అదే మెయిన్ డోర్ తీసుకుంటే ప్లాట్ఫామ్ అనేది ఇక్కడ సేమ్ ఈ పూజ రూమ్ నాలుగున్నర తీసుకున్నాం కదా, ఇక్కడ కట్ అయిపోద్దండి. పూజ రూమ్ గోడకు టచ్ కాకుండా ఒక ఆరు ఇంచుల గ్యాప్ వదిలేసి ఇక్కడ మీరు కిచెన్ అనేది ఏర్పాటు చేసుకోవాలి, సింకు. ఓకే, నెక్స్ట్ పోతే మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకు తొమ్మిదిన్నర ఫీట్లు తూర్పు పరమట, ఉత్తర దక్షిణం పదిహేను ఫీట్లు వస్తుంది. ఈ పదిహేను ఫీట్లలోనే మనకు నాలుగు ఇంటూ ఆరు టాయిలెట్ వస్తుందండి. అప్పుడు మనకు బెడ్రూమ్ తొమ్మిదిన్నర పదకొండు ఉంటుంది. బాత్రూమ్ డోర్ వచ్చేసి ఇటు తూర్పు వైపుగా పెట్టుకోవాలి. బెడ్రూమ్ డోర్ కూడా ఇటు జరపొద్దండి. ఏదైతే ఇది ఉన్నదో ఈ కిచెన్ వైపు గోడ ఉన్నది కదా, ఈ గోడ లేకే ఆ చెవులు కూడా పోయే విధంగా మీరు పెట్టుకోవాలి. ఇంకా మీరు అంటే అంటే ఫీల్ కావద్దండి, డోర్ అంత పెద్దగా లేకపోతే ఎట్లా అని. రెండున్నర ఫీట్ డోర్లో కూడా అడ్జస్ట్మెంట్ కావచ్చు అండి. ఇంకా రెండున్నర ఫీట్ బెడ్రూమ్ డోర్లు అనేటి రెండున్నర ఫీట్ డోర్లు కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఆ బెడ్ ఆ యొక్క డోర్లలో మనం వేసుకునే మంచాలు బెడ్లు కూడా పడవు. మాస్టర్ బెడ్రూమ్కి ఏం కాదండి, చిల్డ్రన్ బెడ్రూమ్లో కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఏ బెడ్రూమ్ కూడా చేసుకోవచ్చు జాగ్రత్తగా. ఇంకొద్దిగా ఆరు ఇంచులు ఎక్కువ ఉందంటే ఇంకొద్దిగా ఫ్రీగా ఉంటుంది, ధైర్యంగా ఉండొచ్చు. అట్లా జేబులో వంద రూపాయలు ఉన్నదానికంటే రెండు వందలు ఉన్నదానికి ఎట్లా ధైర్యం ఉంటుంది అట్లా ఉంటుందండి. ఇది ఇది అప్పుడు మనకు తొమ్మిదిన్నర పదకొండు వస్తుందండి. సెల్ఫ్లు వచ్చేసి పరమడ గోడ వైపు చేసుకోండి, విండో ఇక్కడ ఇచ్చుకోండి. నెక్స్ట్ పోతే ఇక్కడ నుంచి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్కి మనం హాల్లో నుండి ఇటువైపు డోర్ ఇస్తున్నామండి. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి సేమ్ మాస్టర్ బెడ్రూమ్ లాగా తొమ్మిదిన్నర పన్నెండు వస్తుందండి పొడవు. అయితే దాంట్లో మనం ఒక మూడున్నర ఫీట్లు టాయిలెట్ పోతే అప్పుడు మనకు తొమ్మిది ఇంటూ తొమ్మిదిన్నర అనేది మనకు సారీ ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర అనేది బెడ్రూమ్ ఉంటుందండి. ఈ బెడ్రూమ్ కూడా ఏం ప్రాబ్లం కాదండి. డోర్ వచ్చేసి మూడు ఫీట్లు పోతే మనకు ఇటు బెడ్ వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో నాలుగు ఫీట్లు ఐదు ఫీట్లు వేసుకున్న ఐదు మూడు ఎనిమిది తొమ్మిదిన్నర ఉంటుంది, ఏం ప్రాబ్లం ఉండదండి. ఏమైతే ఇక్కడ సిట్అవుట్, ఆ సిట్అవుట్ని మూడు విధాలుగా వాడుకోవచ్చు అండి. మీకు చెప్తా వినండి. ఎవరైనా గెస్ట్లు వచ్చి మాట్లాడితే బిజినెస్ విషయం కానీ ఏదైనా మాట్లాడుకుంటే అక్కడ శుభ శుభ యొక్క స్థలం కాబట్టి మంచి జరుగుతుంది. లేదు పిల్లలు డ్రాయింగ్ అంటే చదువుకుంటే స్టడీ రూమ్కి కూడా చాలా మంచి జరుగుతుంది. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే పిల్లలు అక్కడ నిద్రించినా కూడా చాలా ఆరోగ్యంగా బాగుంటారండి. కాబట్టి దాన్ని మూడు విధాలుగా వాడుకోవచ్చు. అది మీ ఆప్షన్, ఏ విధంగా వాడుకోండి. మీరు సిట్అవుట్కి వాడుకోవచ్చు, బిజినెస్ విషయంగా ఏదైనా మంచిగా మాట్లాడుకోవచ్చు, పిల్లలు చదువుకోవటానికి వాడుకోవచ్చు, లేదు పిల్లలు నిద్రించడానికి చిన్న బెడ్రూమ్ లాగా కూడా వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ మీరు పిల్లలకి అట్లా బెడ్రూమ్ వాడుకోవాలి అనుకున్నప్పుడు ఇక్కడ డోర్ పెట్టుకుంటారు కదా, ఇక్కడ కూడా ఒక డోర్ పెట్టుకోండి, లేదు ఓపెన్ ఉంచుకోండి, ఓపెన్ ఉన్నా పర్వాలేదు. నెక్స్ట్ వచ్చేసి మనకు వెనక వైపు ఆరు ఫీట్లు ఓపెన్ ఉంటుందండి. ఒకవేళ మాకు వెనక వైపు ఆరు ఫీట్లు అవసరం లేదండి, మాకు కార్ పార్కింగ్ కావాలనుకుంటే ఇక్కడ పదిహేను ఫీట్లు చేసుకోండి పార్కింగ్. మీరు ఇక్కడ ఐదు ఫీట్లు చేసుకోండి. సెప్టిక్ ట్యాంక్ కూడా ఎక్కడ వస్తుందో నేను చెప్తానండి. అది మీరు ఇక్కడ ఇటు ఉత్తరం గోడ ఉత్తరం గోడ ఇటు ఇంటి గోడ తగలకుండా ఒక టాయిలెట్ అనేది మూడు ఫీట్ల లోపల లోపల చేసుకుంటే మీకు బయట బయట నాలుగు ఇంచులు నాలుగు ఇంచులు మూడు ఫీట్లు ఎనిమిది ఇంచులు వస్తుంది. అంతకు మించి పెట్టొద్దండి. అది కూడా మనము మీరు కొంతమంది ఏం చేస్తారంటే చిన్నగా ఒక మూడు ఇంచులు నాలుగు ఇంచులు సారీ రెండు ఇంచులు ఒక పలకలాగా పెట్టి ఏదన్నా చేస్తారు. అట్లా కాదండి, కనీసం ఒక ఆరు ఇంచులు ఆరు ఇంచులు అనేది గ్యాప్ ఉండాలి. అందులో మట్టి దుమ్ము ధూళి పడితే రెండు గోడలు కలిసిపోతాయి, అప్పుడు వాస్తు ఏముంటుంది, ఉండదు కదా. అందులో వర్షము గాలి నీరు తగిలితే వర్షం ఏదైనా పడ్డా కూడా ఆ మట్టి అనేది అటు ఇటు వెళ్ళిపోతుంది అన్నట్టు. కాబట్టి అటు ఒక ఆరు ఇంచులు ఇటు ఒక ఆరు ఇంచులు వదిలేసి మీరు బాత్రూమ్ అనేది ఏర్పాటు చేసుకోండి. ఒక మూడు ఫీట్లు లోపల లోపల ఒక ఆరు ఫీట్లు అనేది ఏర్పాటు చేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఆ బాత్రూమ్ అయిపోయిన తర్వాత డోర్ మీరు తూర్పు వైపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఈ బాత్రూమ్ ఇక్కడ నుంచి ఒక ఆరు ఫీట్లు వస్తుందండి. ఆరు ఫీట్లు వచ్చిన తర్వాత ఒక ఫీటు రెండు ఫీట్లు వదిలేసి ఇక్కడ వాటర్ స్టోరేజ్ ట్యాంక్ అనేది ఉత్తరం వైపు గోడ టచ్ చేసుకొని, లేదు ఇంటి గోడ టచ్ చేసుకొని ఒక ఎనిమిది ఫీట్లు నాలుగు ఇంటూ ఎనిమిది వాటర్ స్టోరేజ్ ట్యాంక్ అనేది ఏర్పాటు చేసుకోండి. ఇక్కడ ఈశాన్యంలో బోర్ అండి, ఈశాన్యంలో బోర్ అనేది ఏర్పాటు చేసుకోండి. బోర్ వచ్చేసి మీరు ఎటు గోడ ఒక ఫీటు ఫీటున్నర వదిలిపెట్టి బోర్ వేసుకోండి. ఎందుకంటే మోటార్ మోటార్ ఎప్పుడైనా ఖరాబ్ అయినా చెడిపోయినా కూడా మీకు తీసుకోవడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి కంపౌండ్ వాళ్ళకి ఒక ఫీటున్నర ఫీటున్నర వదిలిపెట్టి బోర్ అనేది వేసుకోండి. నెక్స్ట్ పోతే సెప్టిక్ ట్యాంక్ అండి. సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి మీరు ఇక్కడ మెయిన్ డోర్ పెట్టుకున్నా పెట్టుకున్నా కూడా మీకు నాలుగున్నర ఫీట్ వస్తుందండి. కాబట్టి ఇక్కడ ఒక నాలుగు ఫీట్లతోటి ఒక ఎనిమిది ఫీట్లు, మళ్ళీ పూర్తి ఆగ్నేయంలోకి కూడా రాకండి. సెప్టిక్ ట్యాంక్ ఇంటికి కూడా టచ్ కాకుండా దక్షిణ వైపు కూడా టచ్ కాకుండా మధ్య స్థానంలో పదిహేను ఫీట్లు ఉంది కదండి, ఎనిమిది ఫీట్లు అంటే అటొక మూడు ఇటొక మూడు ఫీట్లు వదిలిపెట్టేసి నాలుగు ఫీట్లు వెడల్పుతోటి ఎలాంటి డోర్లలో పడొద్దు సెప్టిక్ ట్యాంక్. ఇక్కడ అనేది సెప్టిక్ ట్యాంక్ ఏర్పాటు చేసుకోండి. ఇటువైపు కూడా వాటర్ స్టోరేజ్ ట్యాంక్ చెప్పినాం కదా, ఇటువైపు డోర్ పెట్టుకుంటే మీరు ఈ డోరు డోర్లో అనేది పడకుండా ఏర్పాటు చేసుకోవాలి. నెక్స్ట్ పోతే ఇంటి పిల్లర్లు అండి.
బయట సైడ్ ఇచ్చుకుంటే సరిపోద్దండి. పిల్లర్లు పిల్లర్ల మధ్యలో ఇచ్చే అవసరం లేదు. ఎందుకంటే ఇరవై రెండున్నర ఫీట్లు ప్లాటు, ఇరవై రెండున్నర ఫీట్లు ప్లాట్ అంటే మీకు ఇటు రెండున్నర అటు ఫీటున్నర నాలుగు ఫీట్లు పోతుంది. బయట బయట పద్దెనిమిదిన్నర ఉంటుందండి. బయట బయట పద్దెనిమిదిన్నర ఉంటుంది. పద్దెనిమిదిన్నర ఉంటే మీరు సిక్స్టీన్ ఎంఎం రాడ్లు ఎనిమిది రాడ్లు వేసుకొని ఫీటం బావు పిల్లర్లు పోసుకోండి. సిక్స్టీన్ ఎంఎం రాడ్లు చేసి కొట్టుకు ఆ రాడ్ వేసినప్పుడు పిల్లర్ కూడా కొంతమంది రింగు తెలియక ఏడు ఇంచులు అట్లా కొడతారు, కొట్టొద్దండి. పిల్లర్లో రింగు యొక్క సైజు వచ్చేసి మీరు ఎప్పుడు కూడా ఐదున్నర ఇంచులు లేదు ఆరు ఇంచులు పదిన్నర ఇంచులు ఆరు పది ఇంచులే రింగు కొట్టుకోండి. కొంతమంది తెలియక ఏడు ఇంచులు కొడతారు. అప్పుడు ఏమవుతుందంటే ఆ కవరింగ్ అంటే మనం సిమెంట్ ఏదైతే పిల్లర్గా పోస్తామో అది తక్కువ అయ్యి పిల్లరు ఆ రాడు లోపల స్ట్రెంత్ రాడు ఉంటుంది కాబట్టి, అంటే మందమైన రాడు ఉంటుంది కాబట్టి సీసీను పగలగొట్టే అవకాశం కూడా ఉంటుంది కొన్ని రోజుల తర్వాత. కాబట్టి ఆరు ఇంచులు పది ఇంచులు రింగ్ అనేది కొట్టుకొని పిల్లర్ అనేది ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందండి. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కూడా మీరు కామెంట్ పెట్టొచ్చు, డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది. ఇప్పుడు మీకు ఈ వీడియో ఈ ప్లాన్ కానీ నచ్చినట్టయితే ఇప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ముందు చెప్పిన విధంగా ఏదన్నా డౌట్లు ఉన్నా ఏదన్నా ఉన్నా డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడొచ్చు. ఇంకా మీరు ఎవరైనా ఇంజనీర్ దగ్గర ప్లాన్ తీసుకొని ఉంటే కూడా మాకు ఆ ప్లాన్ వాట్సాప్ పెట్టండి. ఇదే number double nine one two zero two three triple five WhatsApp పెట్టండి. వాట్సాప్ చేసి ఫోన్ చేయండి. మీకు మీరు లైన్లో ఉన్నప్పుడే దాంట్లో ఏదన్నా మార్పులు చేర్పులు ఉంటే కూడా, వాస్తుకి ఏమైనా తప్పు ఉంటే కూడా మేము చెప్తామండి. Okay, thank you.